చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి ఈ వీడియో అనేది. ఈ చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా తయారు చేస్తున్నాను చూసారా? చాలా చాలా సింపుల్గా అయిపోయే ZARDOSI WORK అనమాట. అంటే జర్దోసి అనేది చాలా చాలా సింపుల్గా మీరు ఊహించరు, కనీసం మీరు మొదలు పెడితే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అనేది చాలా తొందరగా ఎందుకు అయిపోతుంది అనేది. నేను చెప్పిన ఈ ట్రిక్స్ అనేవి ఫాలో అవుతే చాలా మీరే స్వయంగా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది చేసేయగలరు. చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఎందుకు తొందరగా అయిపోతుంది? జర్దోసి అంటేనే టైం టేకింగు, రేట్ ఎక్కువ, హెవీ వర్క్ అని చెప్పి మార్కెట్లో పేరు ఉంది. అయినప్పటికీ ఎందుకు తొందరగా అయిపోతుంది? ఈ చూడండి, ఈ డిజైన్ అనేది గీస్తున్నాను. చాలా చాలా మీరు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవుతే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు కుట్టేయగలరు. కుట్టడమే కాదు, ఖచ్చితంగా మీరు ఈ హై రేంజ్ వర్క్ అనేది చక్కగా మీరు బ్లౌజులు కూడా చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇది ఎలా సాధ్యం అనేది తెలియాలంటే ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. ముందు ఈ ప్రింట్ పేపర్ అనేది ఇలా గీసుకోండి నీట్గా. ఈ వర్క్ అనేది చేసిన తర్వాత పైపింగ్ అనేది వేయించి కుట్టించండి, ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. కట్ వర్క్ అవసరం లేదు. కట్ వర్క్ కావాల్సిన వాళ్ళు కట్ వర్క్ కూడా పెట్టుకోవచ్చు కింద. చూడండి, వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఈ పేపర్ అనేది కింద పెట్టి కింద ఫోన్ అనేది పెట్టాను అనమాట. ఫోన్లో టార్చ్ లైట్ అనేది ఆన్ చేసి కింద అనేది ఈ లైన్ అనేది గీసుకోవాలి. ముందు గీసుకున్న తర్వాత ఏం చేయాలంటే నీట్గా మీరు వైట్ పెన్సిల్ అనేది తీసుకుని నీట్గా అనేది లైట్గా గీసుకోండి. ఇలా ఇలా డిజైన్ అనేది గీసుకోండి. గీసుకోగానే ఏం చేయాలి, ఇక్కడ చిన్న ఆకు అనేది ఇలా గీసుకోండి. అంటే సింపుల్ వర్క్ అనేది తొందరగా అయిపోయే వర్క్ అనేది నేను చూపిస్తున్నాను మీకు జర్దోసిలో. ఏంటంటే మీరు ముందు అనేది ఈ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ అనేది ఎలా కలపాలనేది కూడా కనిపిస్తుంది మీకు నీట్గా. ఇక్కడ అనేది కూడా జాగ్రత్తగా గమనించి నీట్గా ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఇలా అనేది నీట్గా ఈ రింగ్ అనేది తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇవి కూడా ఆకులు కూడా నీట్గా ఇలా అనేది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇటువైపు మూడు లైన్స్ అనేవి మీకు చూపిస్తున్నాను. వర్క్ అనేది మూడు లైన్స్ అనేవి ప్రింట్ ఎలా వేయాలి, అసలు ఈజీగా అయిపోయే వర్క్ అనేది జర్దోసిలో చూపిస్తున్నాను అనమాట మీకు. పద్మజ గారు కర్ణాటక నుంచి గత 2 నెలలుగా మెసేజ్ చేస్తూనే ఉన్నారు, కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఆ సింపుల్ వర్క్ అనేది చూపిస్తున్నాను my dear friends. జాగ్రత్తగా మీరు గమనించండి, మీరు కూడా చాలా ఈజీగా వర్క్ అనేది చేసేయవచ్చు. చూసారుగా, ఇలా అనేది వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఫోన్ అనేది ఇక్కడ ఉంది లోపల, ఈ ఫోన్ లైట్ అనేది తీసాను. ఇప్పుడు చూసారా, కింద నుంచి ఫోన్ లైట్ అనేది కింద ఇలా పెట్టా. పెట్టంగానే క్లాత్ అనేది కిందకి వెళ్ళి ఇలా పెట్టాను అనమాట, గీసింది ఈ క్లాత్ అనేది. అలా మీరు చేసుకోవచ్చు, ఇది మంచి ట్రిక్ అనమాట. ఇది కూడా మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ అనేది ఈ వర్క్ చేద్దాం. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఏదైతే జర్దోసి ముక్కలు ఉన్నాయో
అనేది జర్దోసి ముక్కలు అనేవి ఇలా తీసుకోండి. మూడో కానీ నాలుగు కానీ ఇలా తీసుకోండి సూదిలోకి. తీసుకోగానే ఏం చేయాలి, ఇటువైపు నుంచి ఇలా వెళ్ళి రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇది లోడింగ్ తెలుసు కదా మీకు, పేష్ని అంటారు దీన్ని హిందీలో దీన్ని పేష్ని అంటారు. అంటే ఒక సన్న లోడింగ్ని వీళ్ళు ఒక పేరుతో పిలుస్తారు. దాన్ని ఒక కొత్త వర్క్ అని మాత్రం అనుకోవద్దే దయచేసి. ఏంటంటే ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ నీట్గా వేసినప్పుడు మీరు ఒకటో నెంబర్ సూత్తో వేస్తే నీట్గా ఎక్సలెంట్గా వస్తుంది వర్క్ అనేది. ఇది చాలా స్టాండర్డ్ వర్క్ కూడా, మీరు కరెక్ట్గా కత్తెరతో కట్ చేసుకుంటే.
ఇలా అనేది ఒక్కొక్కటి అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ రెండు కుట్లు వేయండి. లోపలికి వెళ్ళి ఒకటి రెండో కుట్టు వేసేయండి. వేసేసి మళ్ళీ ఒకటి అనేది ఇలా వదలండి. వదిలేసి 1 2 ఒకటో నంబర్ దారంతో అనేది ఒక్క దారంతో నడిచే సూదితో రెండు రెండు తీసుకోండి. ఇలా జర్దోసీలు అనేవి ఇలా నీట్గా ఒక రెండు కుట్లు ఇటు వేయడం, లోపలికి రెండు కుట్లు వేయడం, నీట్గా ఒకటి జర్దోసి అనేది ఇలా వదలడం, మళ్ళీ 1 2 అనేది ఇలా కుట్లు వేసుకోవడం, ఇలా అనేది లోపల ఇలా వేసి ఇంకో జర్దోసి అనేది వేసుకుంటూ వెళ్ళిపోతుంటే మీకు ఈజీగా వర్క్ అనేది హెవీ వర్క్ అవడమే కాకుండా టైం టేకింగ్ అనమాట. టైం టేకింగ్ కూడా ఉండదు, ఈజీగా వర్క్ అనేది తొందరగా అయిపోయే వర్క్ కూడా ఇది ఖచ్చితంగా జర్దోసిది అవుతుందన్నమాట. ఇక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం పైకి వెళ్ళేటప్పటికి కొంచెం ఇలా అనేది మార్చుకుని ఇక్కడ దిశ అనేది సరిగ్గా మార్చుకోండి. ఎలా అంటే ఇక్కడ పైకి వెళ్ళిపోండి, ఇలా ఇలా వెళ్ళిపోగానే మరొకటి అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఒకటి వేయండి కుట్టు అనేది వేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. లోపలికి వెళ్ళి ఇలా అనేది ఇటు నుంచి ఇలా వేసుకుంటూ వెళ్ళడమే. అర్థమైంది కదా? ఇలా అనేది రెండు రెండు వేసి కుట్లు అనేవి ఇటువైపు అనేది వేసుకుంటూ వెళ్తే ఈ షేప్ అనేది నీట్గా ఈ పక్క కూడా బాగానే వచ్చేస్తుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇప్పుడు చూపిస్తాను.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ కార్నర్ అనేది తిప్పేటప్పుడు ఈ అవుట్లైన్కి బయట కానీ బయటే వేయాలి కుట్టు అనేది. ఇప్పుడు చూడండి నేను కుట్టు వేస్తున్నాను చూసారా, ఈ అవుట్లైన్ ఉంది, ఈ అవుట్లైన్ లోపల వేయట్లేదు, కరెక్ట్గా బయట ఆ లైన్ని ఆనుకుంటూ వేసుకుంటూ వెళ్తున్నాను. ఆ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. చూడండి నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, నేర్చుకునే వాళ్ళు ఏంటంటే నాలుగు నాలుగు ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి తీసుకోమాకండి. దానివల్ల ఏంటంటే మీకు వదిలేయడం, సూది వదిలేయడం, లేకపోతే ఇవి కన్ఫ్యూజ్ అయిపోవడం అనేది జరుగుతుంది. మీకు ఒక సీనియారిటీ వచ్చినప్పుడే నాలుగు నాలుగు అని తీసుకోండి. ముందు అనేది ఒక దారంతో నచ్చే సూదితో రెండు రెండు ముక్కలు అనేవి తీసుకుని చక్కగా ఇలా కుట్టు కుట్టిన తర్వాత అలా అనేది కింద వదిలేయండి. వదిలేసి మళ్ళీ వెనక్కి ఇలా కుట్టు అనేది 1 2 కుట్టిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి 1 2 అనేది కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది ఇలా కుట్టుకుంటూ చక్కగా ఆ ప్రాసెస్ అనేది చక్కగా ఫాలో అయ్యి నీట్గా వర్క్ అనేది చేసుకోండి. ఒకటి గమనించండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఈ సైజ్ అనేది ఏదైతే ముక్కలు ఉన్నాయో చూసారా, జర్దోసి ముక్కలు, చిన్న చిన్న ముక్కలు ఒకే సైజులో కట్ చేసుకోండి. ఆ సైజ్ అనేది మీరు ఎక్కువ తక్కువ లేకుండా ఒకే సైజులో కట్ చేసుకుంటేనే మీకు ఆ వాల్యూ అనేది ఉంటుంది. మళ్ళీ ఇలా చూడండి, ఇటువైపు నుంచి ఇలా తిప్పేశాను, తిప్పంగానే మరొకటి అనేది కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు చూడండి ఇలా ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా లోపలికి రెండు కుట్లు వేసుకుని నీట్గా అవుట్లైన్కి బయట అనేది ఇలా వేసుకోవడం అనేది ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ లైన్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఇప్పుడు చూపిస్తాను జాగ్రత్తగా ఇలా అనేది ఈజీగా మీరు అన్ఈజీ లేకుండా ఈజీగా అనేది వర్క్ అనేది ఇలా కుట్టేయండి. ఓకేనా?
చూడండి, ఇలా అనేది ఫైనల్ అనేది అయిపోతుంది వర్క్ అనేది. ఈ పేస్ట్ని అనేది ఈ లోడింగ్ సన్న లోడింగ్ జర్దోసి అనేది ఖచ్చితంగా మీరు వర్క్ అనేది నీట్గా కుట్టుకోండి. కుట్టుకుంటే మీకు ఆ వర్క్ అనేది మీరు వేసుకునే ప్రింట్ బట్టి నీట్గా వర్క్ అనేది వస్తుంది అనమాట, 100% అనేది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, గమనించండి, ఇంతకు ముందులాగే ఈజీ వర్క్ అనమాట. చాలా చాలా ఈజీగా కుట్టవచ్చు ఇది జర్దోసి అనేది. ఇలా అనేది క్రాస్ అనేది 1 2 అవుట్లైన్ లోపలే వేసుకోండి. మీరు ఒక అవుట్లైన్ తయారు చేసినప్పుడు నీట్గా దాని లోపలే వచ్చేయాలి ఏదైనా వర్క్ అనేది. ఇలా 3 వేసుకోండి, అయిపోయింది. 3 వేసేసుకుంటే అయిపోయింది. మళ్ళీ పైకి వెళ్ళండి. వెళ్ళంగానే ఏం చేయండి అంటే మళ్ళీ ఆ ఏదైతే మీకు ప్రింట్ ఉంది చూసారా, అలా అనేది వేసి 1 2 వేసి నీట్గా అనేది ఈ ఏదైతే 3 3 అనేది వేయడం మాత్రం మర్చిపోవద్దు. 3 దాంట్లో ఆకు అనేది కంప్లీట్ అయిపోవాలి. చూడండి, ఇది 3తో కంప్లీట్ అయిపోయింది ఆకు అనేది. అంటే 3 దాంట్లో ఆకులు అనేవి కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ అనేది ముడి వేసుకోవడం ఇబ్బంది పడడం కన్నా దయచేసి డైరెక్ట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే మీకు సమయం కలిసి రావడమే కాకుండా వర్క్ కూడా టైం అనేది కూడా కలిసి వస్తుంది. ఓకేనా? మాటి మాటికి ఒక్కొక్క దానికి ముడి వేసుకోవడం అనేది కష్టమైపోతుంది అనమాట. చక్కగా ముడి అనేది ఇక్కడ వేసేయండి. ఇలా ఇలా వేసేస్తే కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది ఆకులు అనేవి తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ దాకా వర్క్ అనేది నేను కంప్లీట్ చేశాను. ఇలాగే ఏం చేయండి అంటే సేమ్ అనేది జర్దోసి అనేది ఒక ముక్క అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలంటే ఇలా అనేది ఇటువైపు వేయండి. వేసి స్ట్రైట్గా క్రాస్ అనేది వేసుకుంటూ 3 ముక్కలు అనేవి వేసి నీట్గా ఒక ఆకు అనేది తయారు చేసుకోండి. ఇక్కడ కూడా చేసుకుంటే ఎలా ఉండిద్ది అంటే వర్క్ అనేది మీకు ఈ వర్క్ వాల్యూ అనేది తెలియాలంటే పూర్తిగా చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా అనేది కూడా స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు, అంటే రివర్స్గా కూడా ఆకు అనేది వేసుకోవచ్చు. ఇలా అనేది వేసుకోండి నీట్గా. వేసుకున్న తర్వాత ఏంటంటే వర్క్ అనేది ఇక్కడ దాకా అనేది మీరు సింపుల్గా ఈ వర్క్ అనేది చేసేవచ్చు. ఇలా సింపుల్ వర్క్ అనేది జర్దోసిది తొందరగా అయిపోయే వర్క్ అనమాట. ఇంకా మీరు దీన్ని ఇంకా లగ్జరీ చేయాలంటే చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, కలర్ అనేది ఉంటే మీకు సిల్క్ థ్రెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అవుట్లైన్ అనేది ఇలా కుట్టండి. చూడండి, దగ్గర దగ్గర కుట్టాలి. కుడితే ఏమో ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది, ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఆ ఏదైతే ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది వచ్చేసిన తర్వాత మీరే చెప్తారు వర్క్ అనేది ఇంత బాగుంది ఎందుకు అని చెప్పి తెలియాలంటే మీరు ఖచ్చితంగా అవుట్లైన్ అనేది వేసుకోండి. ఈ అవుట్లైన్ అనేది చాలా చాలా ఈజీ అనమాట. మీరు ఎవరైతే హ్యాండ్ ఫ్రీ అయిన వాళ్ళకి చాలా ఈజీగా ఈ అవుట్లైన్ అనేది కుట్టేయవచ్చు. చూసారా, ఒకేసారి తిప్పేయవచ్చు. తిప్పుకుంటూ ఇలా వెళ్ళిపోవడమే నీట్గా. ఇలా వెళ్ళిపోతే నీట్గా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అనేది ఇలా ఆకులు అనేవి కలుపుకుంటూ వచ్చిన తర్వాత కింద పక్క కూడా సేమ్ వచ్చేయాలి. కింద పక్క కూడా రావాలంటే నీట్గా చూపిస్తాను చూడండి. చూడండి, శారీలో ఏ కలర్ ఉంటే ఆ కలర్ అనేది యూజ్ చేసుకోండి నీట్గా. ఏంటో మీకు చూపిస్తాను చూడండి. వేరే కలర్ అనేది రెండో కలర్ ఉంటుంది కదా శారీలో, ఆ కలర్ అనేది యూజ్ చేయండి. ఇక్కడ ఆకులు అనేవి నీట్గా ఇలా అనేది చేసుకుంటే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. మీకు జర్దోసి అనేది కలర్ పోదు లైఫ్లో. ఎందుకు కలర్ పోదు అంటే దీంట్లో ఒరిజినల్ అనేది రెండే రెండు ఉన్నాయి. ఆ క్వాలిటీలే ఎక్కువగా మార్కెట్లో ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడా డూప్లికేట్ జర్దోసి వచ్చినా కూడా కలర్ అనేది 1 ఇయర్ దాకా పోదు, 1 ఇయర్ దాకా గ్యారంటీగా పోదు. ఎందుకంటే ఇవి ఏదైతే మీకు రాగి మీద వచ్చే కలర్ అన్నమాట ఇది. అందువల్ల మీకు ఈ కలర్ పోవడం అనేది జరగని పని. అందుకని మీరు జర్దోసి విషయంలో ఎక్కడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. నీట్గా జర్దోసి వర్క్ చేసుకుంటే మీకు ఈజీగా ఎలా ఉండిద్దంటే, లగ్జరీ అంటే హై రేంజ్ వర్కే కాకుండా మీకు ఈ కలర్ పోవడం అనేది సమస్య అనేది నుంచి చక్కగా తేలుకుంటారనమాట. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ సింపుల్ వర్క్ అనేది ఇలా వేసుకోవడం అనేది మీరు ఈజీగా వేసుకోండి. ఓకేనా? చూడండి డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉందో వర్క్ అనేది. ఇలా అనేది ఎక్సలెంట్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఇలా చేసుకుంటే కలర్ కూడా పోదు, జర్దోసి అనేది స్టాండర్డ్గా ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, ప్రతి విషయాలు కూడా తెలుస్తాయన్నమాట మగ్గం వర్క్ యాప్ ద్వారా. ఖచ్చితంగా మీరు దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఈ నంబర్స్కి కాల్ చేసి వివరాలన్నీ తెలుసుకోండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork app అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్ గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది
మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఈ కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ. చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట. కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి? మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.